అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ గ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇది ఈ సంవత్సరంలో ఏర్పడే చివరి చంద్రగ్రహణం. గ్రహణ సమయంలో చంద్రుడు భూమి నీడలోనికి ప్రవేశించి ఎరుపు రంగులో మనకు కనిపిస్తాడు. అందుకే బ్లడ్ మూన్గా కూడా పిలుస్తారు. గ్రహణ స్పర్శకాలం అనగా ప్రారంభకాలం వచ్చి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు, గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు, గ్రహణ మోక్షకాలం అనగా ముగింపు కాలం వచ్చి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారితే సోమవారం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం గ్రహణ పుణ్యకాలం వచ్చేసి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుండి కూడా కనిపిస్తుంది. ఇది పూర్వభాద్ర నక్షత్రంతో కూడిన కుంభరాశిలో ఏర్పడే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. పూర్వభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి పూర్వభాద్ర నక్షత్రం వారు, పునర్వసు విశాఖ నక్షత్రం వారికి కూడా అధమ ఫలితాలు ఉంటాయి. అలాగే రాశుల వారీగా చూసినట్లయితే కుంభం, మీనం, వృశ్చికం, కర్కాటక రాశుల వారికి అధమ ఫలితాలు ఉంటాయి. ఈ గ్రహణం వల్ల ఉత్తమ ఫలితాలు పొందే రాశుల వారు మేష, వృషభ, కన్యా, ధనుస్సు రాశుల వారు. ఇక మిగిలిన రాశుల వారందరికీ కూడా మధ్యమ ఫలితాలు ఉంటాయి. అధమ ఫలితాలు పొందే రాశుల నక్షత్రాల వారు తప్పక గ్రహణ పరిహారాలు చేయించుకోవాలి. మధ్యమ ఫలితాలు ఉన్న రాశులు నక్షత్రాల వారికి పాటించకపోయినా కూడా పెద్దగా నష్టమేమీ ఉండదు. గ్రహణ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి గ్రహణ కాలంలో పఠించవలసిన పరిహార శ్లోకం ఇది. ఇంద్రోనలో దండమధ్యే రక్షః ప్రచేతసో వాయుకుబేర శర్వా మజ్జన్మ రక్షే మమ రాశి సంస్థే చంద్రోపరాగం శమయంతు సర్వే. ఇది గ్రహణ పుణ్యకాలంలో పఠించవలసిన పరిహార శ్లోకం. ఈ శ్లోకాన్ని పఠించలేని వారు ఒక కాగితం పైన రాసుకొని దాన్ని తలదిండు కిందైనా పెట్టుకుని పడుకోవచ్చు, లేదా తలకైనా కూడా కట్టుకుని పడుకున్నట్లయితే గ్రహణ దోషం కొంతవరకైనా తగ్గుతుంది. గ్రహణ చెడు ప్రభావం పడుతున్న రాశుల వారు, నక్షత్రాల వారు కూడా గ్రహణ పరిహార దానాలు చేయవలసి ఉంటుంది. గ్రహణం పూర్తయిన తర్వాత సంప్రోక్షణ, శుద్ధి అంతా అయిపోయిన తర్వాత వీరు పరిహార దానాలు చేయవలసి ఉంటుంది. ఈ దానానికి కేజింపావు బియ్యము, కేజింపావు నల్ల మినుములు, వంద గ్రాముల నల్ల నువ్వులు, వెండి చంద్రబింబం రూపు వెండి పాము పడగ కంచుపాత్రలో వేసి అది మునిగేంతగా ఆవు నెయ్యితో నింపి శక్తి కొద్దీ దక్షిణతో బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఏవైనా సమస్యలున్నవారు కానీ, నెలసరిలో ఉన్నవారు కానీ ఈ గ్రహణ పరిహార దానాలు చేసుకోవాలంటే ఈ రోజు కుదిరినట్లయితే మరలా పూర్వభాద్ర నక్షత్రం వచ్చేలోపు ఈ గ్రహణ పరిహార దానాలు చేసుకోవచ్చు. ఈ విధంగా పైన చెప్పిన దాన పరిహారాలు చేసుకోలేని వారు శివుడికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాన్నైనా జరిపించుకోవచ్చు. అది కూడా కుదరని పక్షాన స్వామివారికి జలము నీటితోనైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇది కూడా కుదరని వాళ్ళు అన్ని గ్రహాలకు అధిష్టానుడైన ఆ మహాదేవుణ్ణి స్మరిస్తూ శివ పంచాక్షరినైనా పఠించాలి, లేదా రుద్ర కవచాన్నైనా పఠించుకుంటే ఫలితం లభిస్తుంది. అన్యథా శరణం నాస్తి, నాకు నీవే దిక్కయ్యా అంటూ ఆ మహాదేవుడి పాదాల్ని పట్టుకున్నా కూడా ఎటువంటి గ్రహదోషాలు గ్రహణ దోషాలు కూడా కలగవని చెప్తారు. గ్రహణ నియమాల్లో పాటించవలసిన మొట్టమొదటి నియమం స్నానం. పట్టు స్నానం, విడుపు స్నానం. గ్రహణం ప్రారంభమవుతుండగా చేసే స్నానాన్ని పట్టు స్నానం అంటారు. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత చేసే స్నానాన్ని విడుపు స్నానం అని అంటారు. ఇలా పట్టు స్నానం, విడుపు స్నానం చేసే శక్తి లేని వారు ఆదివారం ఉదయాన్నే స్నానం ఆచరించి అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత సోమవారం ఉదయం తిరిగి స్నానం చేయవచ్చు.
ఆహారం కూడా ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలలోపు తీసుకున్నట్లయితే మంచిది. ఎలాగూ గ్రహణం రాత్రిపూట వస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు వీలైనంత వరకు బయటకు రాకుండా ఉంటే మంచిది. మన పెద్దల కాలం నుండి కూడా చెప్తుంది ఏంటంటే గ్రహణం సమయంలో దర్భలు మన ఇంట్లో వేసుకోవాలి. ఈ దర్భల్ని గ్రహణం ప్రారంభమవకముందే కూడా ఇంట్లో వేసుకోవాలి. నిల్వ ఆహార పదార్థాలైన బియ్యం, పప్పులు, ఉప్పులు మొదలైన వాటిల్లో, అలాగే నిల్వ పదార్థాలైన పచ్చళ్ళలో కూడా ఈ దర్భల్ని వేసుకోవాలి. మరి ఇలా వేసిన ఈ దర్భల్ని ఎప్పుడు తీసివేయాలంటే గ్రహణం అంతా పూర్తయిపోయిన తర్వాత, సంప్రోక్షణ అంతా అయిపోయి స్నానం చేసిన తర్వాత ఈ దర్భలన్నింటినీ కూడా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. గ్రహణ కాలంలో నెలసరి సమయంలో ఉన్నవారు గ్రహణ నియమాలు పాటించాలా అంటే పట్టు విడుపు స్నానాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ దైవాన్ని మాత్రం నిరంతరం మనసులో స్మరిస్తూ ఉండాలి. ఇక గ్రహణ పరిహార దానాల విషయానికి వస్తే నెలసరి పూర్తయిన తర్వాత తిరిగి పూర్వభాద్ర నక్షత్రం వచ్చేలోపు ఎప్పుడైనా కూడా వీరు గ్రహణ పరిహార దానాలు చేసుకోవచ్చు. అందరికీ వచ్చే ముఖ్యమైన సందేహం గ్రహణ నియమాలు, గ్రహణ పరిహారాలు పాటించకపోతే ఏమవుతుందని. మన పూర్వీకులు చెప్పిందే కాదు, ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా నిరూపిస్తున్నది ఏమిటంటే గ్రహణ సమయంలో ఏర్పడే రేడియేషన్స్ అనేవి మంచివి కాదు. అవి పిల్లలకైనా, పెద్దలకైనా, గర్భిణీ స్త్రీలకైనా కూడా మంచిది కాదు. అందువల్లే కొన్ని గ్రహణ నియమాలు పాటిస్తే మంచిది. గ్రహణ పరిహార దానాలకు వచ్చినట్లయితే అందరికీ కూడా ఆర్థికంగా కుదరకపోవచ్చు, కొంతమందికి సమయం వీలు కాకపోవచ్చు. అలాంటి వారు ఏమి చేయాలంటే సకల గ్రహాలకు కూడా అధిష్టానుడైన ఆ మహాదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆయన పాదాల్ని పట్టుకుని స్వామి నీవే నాకు దిక్కు అంటూ పంచాక్షరిని పఠించినా కూడా గ్రహణ దోషాలు, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చినా లేదా ఎంతో కొంత ఉపయోగపడినా కూడా please like, share and subscribe.